Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, జూలై 3, 2025. కనికరము చూపించుట. ఈనాటి ధ్యానాంశం కనికరము చూపించుట. ఈనాటి వాక్య భాగంగా లూకా సువార్త 7వ అధ్యాయము 11 నుండి 17 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. నహూము 1:7. లూకా సువార్త 7వ అధ్యాయంలో ఉన్న విధవరాలు నిస్సహాయ స్థితిలో ఉంది. ఆమె అంతకుముందే తన భర్తను కోల్పోయింది. ఇప్పుడు ఆమెకున్న ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడు. ఆమె చుట్టూ ఉన్న జనసమూహం త్వరలోనే వారి వారి ఇళ్లకు వెళ్ళిపోతారు. ఆమె తన దుఃఖంతో ఒంటరిగా మిగిలిపోతుంది. యేసు ఆమెను చూసినప్పుడు ఆమె పట్ల కనికరంతో చలించిపోయాడు. ఆమెను ఓదార్చి ఆమె కుమారుణ్ణి మరలా బ్రతికించి ఆమెకిచ్చాడు. మనం తరచుగా బలహీనులను, దుఃఖంతో విడువబడిన వారిని, ఆకలితో అలమటిస్తున్న వారిని, నిరాశ్రయులను, దురదృష్టవంతులను చూస్తుంటాం. మరి మనం వారి పట్ల శ్రద్ధ చూపుతున్నామా? లేక మన దారిన మనం వెళ్ళిపోతున్నామా? యేసు ప్రభుని అనుచరులంగా ఇప్పటికే క్రూరత్వంతో నిండిన లోకంలో మనం కూడా దయలేని వారంగా ఉండిపోకూడదు. క్రీస్తు వలె మనం కూడా ఇతరుల బాధను చూసినప్పుడు కదిలించబడాలి. మనం ఈ లోకానికి కనికరాన్ని, సానుభూతిని చూపడానికి పిలువబడ్డాం. పైకి పరిపూర్ణంగా కనబడుతున్న లోకంలో మనం కూడా చిక్కుబడిపోవచ్చు. అభాగ్యులను చూసినప్పుడు మనం వారికంటే చాలా జాగ్రత్త పరులమని, చాలా క్రమశిక్షణ గలవారమని, ఎక్కువ భక్తి గలవారమని, ఎక్కువ తెలివి గలవారమని భావించడం సులభమే.
ఇతరుల సమస్యలను గురించి పట్టించుకోనవసరం లేదని మనకు అనిపించవచ్చు. కానీ అది సంకుచిత మనస్తత్వ వైఖరి. క్రైస్తవులంగా మనము దయను కనుపరుస్తూ లోకానికి క్రీస్తు యొక్క వెలుగును ప్రకాశింపజేయవచ్చు. తోటివారిని కనికరంతో ఆదుకుంటూ ఈ లోకాన్ని ఒక క్షేమకరమైన స్థలంగా మార్చవచ్చు. ఇతరులకు దయ చూపించే అవకాశం ఎల్లప్పుడూ మన ఎదుటనే ఉంటుంది. నేటి ధ్యానం. నేను ఈరోజు దయను కనికరాన్ని చూపే అవకాశాల కోసం వెతుకుతాను. ప్రార్థన. ఓ ప్రభువా, ఇతరుల పట్ల కనికరం కలిగి ఉండుటకు, దయను సానుభూతిని చూపుటకు మాకు సహాయం చేయము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: బాధలో ఉన్న నాకు తెలిసిన ఒక వ్యక్తి. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఇమాన్యుయల్ ఓ అఫోలబి, లాగోస్, నైజీరియా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.